హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల పన్నెండవ నామం, ఎనిమిది అక్షరాల నామం రణత్కింకిణి మేఖల. ఈ నామంతో అమ్మవారిని జపం చేసుకున్నప్పుడు ఓం రణత్కింకిణి మేఖలాయైనమః అని చెప్పుకోవాలి. రణత్కింకిణి మేఖల అంటే కింకిణి అంటే మువ్వలు, రణత్ అంటే మోగుతున్నా అని అర్థం, మేఖల అంటే వడ్డాణం. మోగుతున్న మువ్వలతో సమకూర్చిన వడ్డాణం అలంకరించుకున్న తల్లి రణత్కింకిణి మేఖల. ఇదంతా అందమైన రూపం కనుక రమ్య, రాజీవలోచన, రంజని, రస్య, రమణ రణత్కింకిణి మేఖల అని భావిస్తూ అమ్మవారి రూపాన్ని మనం ధ్యానించుకున్నా కూడా సరిపోతుంది. కింకిణి అమ్మవారి మంత్రంలో ఎన్ని శబ్దాలు వినబడుతున్నాయో అన్ని శబ్దాలు కింకిణిలే, అన్నీ మువ్వలే. ఈ కింకిణులన్నీ కలిపిన మేఖల అమ్మవారి యొక్క మంత్రస్వరూపం. అమ్మవారి యొక్క సంపూర్ణ మంత్రం అది షోడశి కావచ్చు, పంచదశి కావచ్చు, ఏకాక్షరైనటువంటి భువనేశ్వరి కావచ్చు. ఇందులో వినబడుతున్నటువంటి రకరకాల శబ్దనాదాలే కింకిణిలు. ఈ కింకిణిలు ఎప్పుడూ మారు మోగిపోతూ ఉంటాయి. అందుకే అమ్మ రణత్కింకిణి మేఖల. ఆ మంత్రస్వరూపంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి నాదశక్తుల్ని చూపించారు. కాంచీధామ అని అమ్మవారిని ఆ కాంచీ కట్టుకొని కూర్చున్నారని చెప్పి వర్ణించారు. మనకి శబ్దం యొక్క వ్యక్తీకరణల స్థానం గురించి శాస్త్రంలో చెప్పారు. మూలాధారం వద్ద శబ్దం మన చెవికి వినపడదు. అది క్రమక్రమంగా వి వికసించుకొని స్వాధిష్టానం దగ్గర నుంచి మణిపురా ప్రదేశమైనటువంటి నాభి దగ్గరకు వచ్చేటప్పటికల్లా వ్యక్తీకరణ మనకి పై దశకు వెళ్తూ ఉంటుంది. అంటే బీజం మొలకెత్తినటువంటి దశ అని అనుకుందాం. సమస్త శబ్దాలకి అక్షరాలకి విచ్చుకోవడానికి ప్రధానమైనటువంటి స్థానం నాభిస్థానం. సరే, ఇది తేలిగ్గా ఇంకా తేలిగ్గా అర్థమయ్యేలాగా చెప్పుకుందాం అనుకుంటే ఒక చెట్టును చూద్దాం. దాని వేళ్ళు మూలం అంతా కూడా కింద భాగంలో ఉంటుంది, అది మనకి కనిపించదు. కింద ఉన్నదంతా కూడా స్వాధిష్టానం, మూలాధారం అని అనుకుందాం. పాదు మెల్లిగా అక్కడి నుంచి పాదు నుంచి మెల్లిగా మొదలుపెట్టి చెట్టు కనబడుతూ ఉంటుంది. మనకి చెట్టు పాదు నుంచి కనబడుతున్నట్టుగా సర్వశబ్దాలకి అక్షరాలకి నాదాలకి పాదు వంటి చోటు ఎక్కడ అంటే నాభి. ఈ నాభి దగ్గర అలంకరించినటువంటి ఆభరణమే వడ్డాణం. అదే రణత్కింకిణి మేఖల. ఇక్కడే అన్ని మంత్రశక్తులు కలిసి ఉన్నాయి. ఇదే మణిపురం. ఈ మణిపురం మణులే కింకిణి. అక్కడే ధ్వని వస్తూ ఉంటుంది. అది మణిపూరాంతరుదిత. ఇది రహస్యం.
అలాంటి ఈ సీమలో ప్రత్యక్షమైనటువంటి మంత్రస్వరూపం కనుక ఆ నాభి నుంచి వ్యక్తమయ్యేటువంటి మహాస్వరూపమే కాంచీపురంలో మనకి కనబడుతోంది. తిరువారూరు మూలాధారం అయితే కాంచీపురం వడ్డాన స్థానం. ఇక్కడి నుంచే అమ్మ యొక్క మంత్రస్వరూపణ ఆవిష్కరమవుతుందని మనం దర్శించుకోవాలి. ఈ నామాన్ని లలితా సహస్రనామంతో సంపుటీకరణ చేసినప్పుడు సంతానం కోసం ఇది ఒక గొప్ప మంత్రం. స్త్రీలో గర్భదోషాలను నివారిస్తూ ఉంటుంది. అలాగే వినికిడి లోపం ఉన్నవారు ఈ నామాన్ని కనుక ధ్వనితో సాధన చేస్తూ ఉంటే వినికిడి లోపం తగ్గుతూ ఉంటుంది. ఈ నామాన్ని ఎవరు నిత్యం ధ్యానం మంత్రంగా సాధన చేస్తూ ఉంటారో అలాంటి వాడికి ఇల్లు, పరిసరాలు, దేహం, మనసు అన్నీ కూడా ఆహ్లాదకరంగా మారతాయి. కష్టం కూడా చిన్నదైపోతుంది. ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. ఆనందాన్ని అనుభూతిలోకి తెచ్చేటువంటి ఈ నామమంత్రం రణత్కింకిణి మేఖల అని ధ్వనిస్తున్నప్పుడు ఆ శబ్దం పలికిన వారికే తెలియకుండా ఆనందం, ఆహ్లాదం కలిగిస్తుంది. రణత్కింకిణి మేఖల, రణత్కింకిణి మేఖల, రణత్కింకిణి మేఖల అని ఒక నిమిషం పలికి చూడండి, శబ్ద వైద్యం అంటే ఏంటో అర్థమవుతుంది. ఈ నామాన్ని లలితా సహస్రంతో సంపుటీకరణ చేస్తే సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని మనం అనుభవించవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం రణత్కింకిణి మేఖలాయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.